Hi everyone, welcome back to my channel NB dairies. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేసి నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేను ఇవాళ ఇంకొక మంచి వీడియోతో మీ ముందు వచ్చేసాను అనమాట. ఇల్లుని ఇలా నీట్గా అలంకరించుకున్నాం. అది ఎలా అనేసి వీడియో మొత్తం చూసేయండి. ముందు పెయింట్ వేయకముందు ఇలా ఉండిందనమాట మొత్తము. మీకు బిఫోర్ అండ్ ఆఫ్టర్ కూడా ఇక్కడ చూపిస్తాను.
ఈ వీడియో కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది.
సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మీకు ఇన్ కేస్ ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలా ఉంటే ఏం బాగాలేదు కదా హౌస్.
దీన్ని మనం ఎలా నీట్గా అందంగా మార్చుకోవాలనేసి ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను.
పెయింట్ రోలర్స్ అయితే తీసుకుంటున్నాము.
ఇక్కడ మేమైతే పెయింట్ చేస్తాం కదా దాని మీద, సో దానికైతే ఇలాంటివి తీసుకున్నాను అనమాట, చిన్న చిన్నవి. మేమైతే యాక్చువల్గా దాని మీద పికాక్ గ్రీన్ అయితే వేద్దాం అనుకున్నాము. బట్ మాకైతే కలర్ బ్లూ కలర్ అయితే ఇచ్చారు. మేము పికాక్ గ్రీన్ అడిగితే వారు వేరే కలర్ ఇచ్చారనమాట మనకి అనేసి.
చూడండి, ఇక్కడ ఏ కలర్ కనిపిస్తుంది
మాకైతే బ్లూ కలర్ అయితే అస్సలు నచ్చలేదు, అందుకని మరి గ్రీన్ అయితే వెళ్ళి తెచ్చుకున్నాము. బట్ పెయింట్ అయితే వేస్ట్ అవుతుంది కదా, అందుకని బ్లూ కలర్తోనే ఒకసారి మొత్తం అయితే ఫస్ట్ వన్ కోట్ అయితే వేసేసామన్నమాట బ్లూ కలర్ పెయింట్తోనే. అది బాగా డ్రై అయిన తర్వాత మేము మళ్ళీ గ్రీన్ అయితే వేసాము.
మనం యాక్చువల్గా పెయింట్ అనేది డబల్ కోట్ వేస్తాం కదా,
సో అందుకనేసి మేము బ్లూ కలర్ పెయింట్ అయితే వేస్ట్ అవ్వకూడదు అనేసి ఫస్ట్ వన్ కోట్ అయితే బ్లూ కలర్తో వేసాం. నెక్స్ట్ సెకండ్ కోట్ అయితే గ్రీన్ కలర్ వేసామన్నమాట. మీకు బ్లూ నచ్చిందా గ్రీన్ నచ్చిందా అనేసి నాతో తప్పకుండా కమెంట్స్లో షేర్ చేసుకోండి. మాకైతే ఎందుకో బ్లూ నచ్చలేదు, అందుకని మేము గ్రీన్ అయితే ప్రిఫర్ చేసామన్నమాట. ఇలాగా పెయింట్ అంతా మొత్తం వేసేసాక ఇక్కడ మేము కోలం డిజైన్ అయితే వేసుకుంటున్నాము. డైరెక్ట్గా పెయింట్ బ్రషెస్తో అయితే అస్సలు వేసుకోవద్దండి. ఫస్ట్ మనం ఇక్కడ ఒక చాక్ పీస్ తీసుకొని మనకి ఎలాంటి డిజైన్స్ కావాలనేసి ఆ డిజైన్తో మనం నీట్గా డిజైన్ అయితే వేసుకోవాలన్నమాట.
మేమైతే దీని మీద కోలం డిజైన్స్ వేయాలని అనుకున్నాం. సో మేము ఇక్కడ కోలంకి
చుక్కలు అయితే పెట్టుకుంటున్నాము. చాక్ పీస్తో వేసుకోవడం వలన ఇన్ కేస్ ఏదైనా మిస్టేక్ అయితే మనం రబ్ చేసి మరి నెక్స్ట్ నీట్గా వేసుకోవచ్చు. బట్ డైరెక్ట్ పెయింట్ బ్రష్తో వేస్తే మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకోలేం కదా. సో ముందుగా ఇలాగా చాక్ పీస్తో అయితే మొత్తం డిజైన్ నీట్గా వేసేసుకోండి. మీకు ఏ ముగ్గులు కావాలో ఆ ముగ్గులు. మీ ఇంట్లో ఇలా కోలం డిజైన్స్ వేయడం బాగా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో అయితే వేపించుకోండి. కొంచెం త్వరగా అయితే అయిపోతుంది.
కోలం డిజైన్ వేసేటప్పుడు చాలా కన్ఫ్యూజ్ అవుతామన్నమాట ఈ చుక్కల వలన.
సో అందుకని బాగా అలవాటు ఉన్న వాళ్ళతో వేపిస్తే కొంచెం త్వరగా అయితే అయిపోతుంది. ఇక్కడ మా మమ్మీ అయితే వేస్తుందన్నమాట కోలం డిజైను. వాళ్ళకైతే బాగా అలవాటు ఉంటుంది కదా, సో అందుకే నేనైతే ఇక్కడ మమ్మీతోనే వేపించాను. ఇది కూడా మొత్తం అమ్మ వాళ్ళ హౌసే అన్నమాట.
ఆఫ్టర్‌నూన్ స్టార్ట్ చేసింటే నైట్ అయ్యిందనమాట. జస్ట్ పెయింట్ చేసి కోలం వేయడానికి మాకైతే ఇంత టైం పట్టింది. ఇది మొత్తం దీన్ని మళ్ళీ మేము నీట్‌గా పెయింట్ బ్రష్‌తో ఫస్ట్ బార్డర్ అయితే మేము పెయింట్ అయితే వేసేసామనమాట. ఇక్కడ మేమైతే పెయింట్ బ్రష్ 0 సైజ్ అయితే యూజ్ చేసాము.
సైడ్ చుట్టూ బార్డర్స్ ఉన్నాయి కదా!
వైట్ పెయింట్‌తో వాటినైతే మేము నీట్‌గా పెయింట్ బ్రష్ తీసుకొని నీట్‌గా పెయింట్ చేసేసాము. నెక్స్ట్ అయితే నెక్స్ట్ డే మార్నింగ్ అమ్మ ఇక్కడ మిడిల్ కోలం డిజైన్ వస్తుంది. మిడిల్ ముగ్గు. అదైతే ఇక్కడ స్కేల్‌తో నీట్‌గా కొలుచుకొని వేస్తుందనమాట. ఇలా నీట్‌గా పర్ఫెక్ట్‌గా ముగ్గు కనిపించాలంటే ఇలాంటివి వుడెన్ స్కేల్ ఉంటుంది కదా! ఈ వుడెన్ ఇట్లాంటిది ఏదైనా దీన్ని యూజ్ చేస్తే మనం నీట్‌గా ముగ్గు అయితే వేసుకోవచ్చు అనమాట. అందుకే బ్రష్ అయితే స్టార్టింగ్‌లో అస్సలు యూజ్ చేయకూడదు. చాక్ పీసే బెటరు. ఇలా నీట్‌గా మొత్తం మీకు ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ మిడిల్ నీట్‌గా వేసేసుకోండి.
ఇప్పుడు ముగ్గు అయిపోయి.
చాక్ పీస్‌తో ముగ్గు వేసేసాక నీట్‌గా బ్రష్‌తో ఇలా పెయింట్ చేసేసుకుంటున్నాం మేమైతే. సో, మొత్తం పెయింట్ అయితే వేసేసాము. నెక్స్ట్ ఫైనల్ అవుట్‌పుట్ అయితే ఇదే అనమాట. మేము చుట్టూ బార్డర్స్ వేసి ఫస్ట్ మేము ఇక్కడ 3 పోర్షన్స్‌గా డివైడ్ 2 పోర్షన్స్‌గా డివైడ్ చేసుకున్నాము. పైన ఒక ముగ్గు, సెకండ్ పోర్షన్‌లో ఒక ముగ్గు. బట్ మధ్యలో ఇలా బార్డర్ కూడా వేసామన్నమాట. మీకు ఈ వీడియో నచ్చిందా లేదా అనేసి నాతో కామెంట్ సెక్షన్‌లో షేర్ చేసుకోండి. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఈ గ్రీన్ కలర్ మీద ఇలాగా వైట్ కోలం వేసి మధ్యలో మేమైతే యెల్లో పెయింట్‌తో మేమైతే డాట్స్ వేసామన్నమాట. అసలు ఇలా వేసిన తర్వాత హౌస్ లుక్కే పూర్తిగా మారిపోయింది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఇలాంటి వీడియో యూజ్ అవుతుందనేసి షేర్ చేసుకుంటున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేసి నాతో కమెంట్ సెక్షన్‌లో షేర్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు stay tune. Thanks for watching. Bye. And అలాగే నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఆల్సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.